దక్షిణ కైలాసంగా పేరుగాంచిన ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తీశ్వరాలయంలో ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయమంతా విద్యుత్ దీపాలతో వివిధ రకాల పుష్పాలతో సుందరంగా అలంకరించారు. ధ్వజస్తంభం వద్ద శ్రీకాళహస్తీశ్వరుడు, అమ్మవారు జ్ఞానప్రసూనాంబ ఉత్సవమూర్తులను కొలువుదీర్చి కలశ స్థాపన, పుణ్యాహవచనం, వరుణ పూజ, కలశానికి పుష్పాలతో పూజలు చేసి కర్పూర హారతులు సమర్పించారు. స్వామివారికి విశేషంగా అభిషేకాలు నిర్వహించి పాలు, పెరుగు, తేనె, గంధము, విభూతి, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేసి కర్పూర హారతులు సమర్పించారు. ఆలయమంతా విద్యుత్ దీపాలతో వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో EO Nageswararao, chairman Srinivasulu, AC Mallikarjuna Prasad, deputy EO Ekambaram, temple superintendent Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, పాలక మండలి సభ్యులు, అలాగే ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని అధిక సంఖ్యలో భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
ప్రతి సంవత్సరము కూడా ఏ రోజైతే మనకి యుగం ఆరంభమైనదో ఆ యొక్క రోజుని ఉగాదిగా చేసుకుంటూ వస్తూ ఉంటాము. అలాగే ఈరోజు మన కాలమాన ప్రకారంగా క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ, అద్భుతమైనటువంటి ఈ పండుగ మన తెలుగు వారందరికీ కూడా. ఈ యొక్క పండగ రోజున దక్షిణ కైలాసంగా పేరెన్నికగంచినటువంటి ఏకైక క్షేత్రం శ్రీకాళహస్తి క్షేత్రము. ఈ కాళహస్తి క్షేత్రమునందు శ్రీ జ్ఞానప్రసూనాంబా సమేత కాళహస్తీశ్వర స్వామి వారికి చతుష్కాల అభిషేకము, షట్కాల అర్చన జరుగుతాయి. అదేవిధంగా ఉత్సవమూర్తులకి ఉదయం పూట అద్భుతంగా ఏకాదశ ద్రవ్యాలతోటి శాంతి అభిషేకం జరుగుతుంది. సాయంత్రం సమయంలో ఆస్థానం అంటే పంచాంగ శ్రవణం, మనకి తిథివార నక్షత్ర యోగ కరణాలు, అలాగే సంవత్సరాధిపతి ఇత్యాది రాశి ఫలితాలు, గ్రహణాలు, అలాగే వచ్చేటువంటి వర్ష ప్రభావము, అలాగే వచ్చేటువంటి ప్రతి ఒక్క పుష్కరాలు ఇత్యాది విషయాలన్నీ కూడా తెలియజేసే విషయాన్ని పంచాంగ శ్రవణము అంటాము. ఆ పంచాంగ శ్రవణం కార్యక్రమం ఉంటుంది.